Welcome to N M L news channel. ఈ నెల తొమ్మిదవ తేదీన చిత్తూరు జిల్లా బంగారుపాలెం మండలంలోని మామిడి రైతులను పరామర్శించేందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పర్యటించనున్న సందర్భంగా ఈ పర్యటన ఏర్పాట్లపై సమీక్షా సమావేశం నిర్వహించబడింది. ఈ సమీక్షా సమావేశం తిరుపతి నగరంలోని గౌరవ మాజీ మంత్రి శ్రీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి కార్యాలయం నందు ఉమ్మడి చిత్తూరు జిల్లా నియోజకవర్గ సమన్వయకర్తల ముఖ్య నాయకుల సమక్షంలో జరిగింది. పర్యటన సజావుగా సాగేందుకు అవసరమైన ఏర్పాట్లు, భద్రతా చర్యలు, ప్రజా సమావేశాలు మరియు రైతుల సమస్యలపై చర్చలు ఈ సమావేశంలో గంభీరంగా కొనసాగాయి. అధినేత పర్యటనను విజయవంతంగా నిర్వహించేందుకు జిల్లా నాయకులు, కార్యకర్తలు సంపూర్ణంగా సంయుక్తంగా రావాలని కోరారు. ఈ సందర్భంగా మాజీ మంత్రివర్యులు వైఎస్ఆర్పి రీజనల్ కోఆర్డినేటర్ గౌరవ శ్రీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, మాజీ టీటీడీ చైర్మన్ మరియు ఉమ్మడి చిత్తూరు జిల్లా పార్టీ అధ్యక్షులు భూమన కరుణాకర్ రెడ్డి గారు, గౌరవ మాజీ మంత్రివర్యులు గౌరవ శ్రీ మంత్రి ఆర్కే రోజా గారు, మాజీ డిప్యూటీ సీఎం గౌరవ శ్రీ నారాయణ స్వామి గారు, ఎమ్మెల్సీ సిపాయి సుబ్రహ్మణ్యం గారు, జెడ్పీటీసీ శ్రీనివాసులు గారు, చిత్తూరు జిల్లా ఎస్పీ రెడ్డప్ప గారు, మాజీ శాసనసభ్యులు మధుసూదన్ రెడ్డి, రాజేష్ గారు, సునీల్ గారు, వెంకటగౌడ్ గారు, భరత్ రెడ్డి గారు తదితరులు పాల్గొన్నారు.